ఓకే ఓకే,
వాలీబాల్ ఆ గ్రౌండ్లో చేయొచ్చు కదా, అక్కడ ఖాళీ స్థలం.
అది ముందు వర్షానికి
వర్షం పడినప్పుడే కదా, ఉన్నప్పుడే కొంచెం రైస్ చేసుకోవచ్చు, మట్టి వేసి గ్రావెల్ వేసి కొంచెం రైస్ చేసి చేయొచ్చు. ఏం ఆడతారు ఎక్కువ పిల్లలు?
ఖోఖో, కబడ్డీ, వాలీబాల్.
వాలీబాల్ ఆడతారా?
వాలీబాల్ కూడా ఆడతారు సార్.
వాలీబాల్ కోర్టు లేదా?
లేదు.
అక్కడ బట్టలారేసిన దగ్గర వాలీబాల్ కోర్ట్ సార్.
ఎప్పుడు
మన గురుకులం మీట్లు అన్నీ, మన గురుకులం మీట్లు అన్నీ మనమే.
అదే వాలీబాల్ కోర్ట్.
మన గురుకులం మీట్లు జోన్ 1 వరకు.
DO గారు, DO గారు,
ఇక్కడే ఉన్నారు.
చేయండి చేయండి.
అమ్మమ్మ.
బాగా వస్తుంది. అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకున్నారు, ఇచ్చారు మీరే కదా. వార్తలు పైకి రాసి పెట్టారు. చదువుకుంటున్న పిల్లలకి కొంచెం బాగుండాలి. DO గారు, చేయండి చేయండి.
ఇక్కడే ఉన్నారు.
అమ్మమ్మ.
బాగా వస్తుంది. అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకున్నారు, ఇచ్చారు మీరే కదా. వార్తలు పైకి రాసి పెట్టారు. చదువుకుంటున్న పిల్లలకి కొంచెం బాగుండాలి. వాటర్ ప్లాంట్ పనిచేస్తుందా? అంటే బయట అక్కడ ఉన్న రెండు రూమ్ ఏదో ఉండాలి, దాన్ని మధ్యలో ఏదైనా రిమూవ్ చేసేయాలంటే గోడ రిమూవ్ చేసేసి ఇక్కడ ఎలా ఉందో అలాగే సిట్టింగ్ కన్స్ట్రక్ట్ చేశారు.
అది హాల్ కింద చేసేస్తాం సార్.
సిట్టింగ్ కన్స్ట్రక్ట్ చేసి దాన్ని డైనింగ్ హాల్ కింద కన్వర్ట్ చేసేసారు.
డైనింగ్ ఫిల్టర్ పార్కింగ్ చేస్తాం సార్.
ఇది లెవెల్ చేయించేస్తే వాడు గ్రౌండ్ కింద యూజ్ చేస్తారు.
నేను కూడా అడుగుతాను సార్, ఎక్కడెక్కడ కావాలన్నది చేస్తాం సార్.
అంటే ఇదే ఈ ఏరియా
అదే
అలా రోడ్స్ ఉపయోగం ఉంటుంది. అంటే మేము చేస్తామని చెప్పేసి చేయకపోతే ప్రాబ్లం కదా, అందుకే చెప్తున్నాను. ఆరెంజ్ రోడ్డు మనం ప్రయత్నం చేస్తాం. చిన్న చిన్నది ఏమైనా ఉంటే మనం అవన్నీ చేయలేము. ఇదేంటిది ఆ బిల్డింగ్
మూడు బిల్డింగ్స్ అన్నా అప్పుడు తీసుకోలేదు. బిల్డింగ్ పట్టేశారు సార్. అప్పుడు ఇచ్చేసింది.
చూడండి, ఫిల్టర్ కూడా నడుస్తుంది.
వెళ్ళిపోతాం, అన్ని కవర్ అయిపోయాయి.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar Sweets and Bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar Sweets and Bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers, Ramamahal Centre, RR Peta, Eluru, Fire Station Centre, Eluru.